ఈరోజు నవులూరు గ్రామానికి చెందినటువంటి కేళావత్ చరణ్ నాయక్ షటిల్ బ్యాడ్మింటన్లో మరి ఎంతో ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తి, నవులూరు గ్రామానికి చెందిన అతని వ్యక్తి మరి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో జరిగే షటిల్ బ్యాడ్మింటన్ ఇంటర్నేషనల్ ర్యాంకింగ్ కోసం మరి ఆయనకు ఆహ్వానం రావడం, ఆ సందర్భంలో మరి మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరి మన యువ నాయకులు నారా లోకేష్ గారిని సంప్రదించడంతో లోకేష్ గారు అతను మరి ఆ దేశాలకు వెళ్ళి బెస్ట్ ర్యాంకింగ్ సాధించడం కోసం ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అనే పేరుతోటి ఆయన సహకారం అందించడం జరిగింది. మరి ఈరోజు 3 లక్షల రూపాయలు అతను ప్రయాణ ఖర్చులు కానీ అక్కడికి వెళ్ళడానికి కానీ ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి నారా లోకేష్ గారు గతంలో కూడా మరి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కూడా ఎంతో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసి మన నియోజకవర్గంలో కూడా క్రీడలు నిర్వహించడం జరిగింది. అదే స్ఫూర్తితోటి మరి ఈరోజు చరణ్ నాయక్ కూడా సహకారం అందించడం జరిగింది. చరణ్ నాయక్ కూడా ఈ ఏదైతే ఇంటర్నేషనల్లో జరిగే ర్యాంకింగ్లో బెస్ట్ ర్యాంకు ఫస్ట్, సెకండ్ ర్యాంకులు సాధించి మంగళగిరి పేరు ప్రఖ్యాతం కూడా తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ సహకారం అందించినటువంటి మన నాయకుడు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. మంగళగిరి మండలం నవులూరు గ్రామానికి చెందినటువంటి కేళావత్ నాయక్ అనే చరణ్ నాయక్ అనే కుర్రవాడు షటిల్ బ్యాడ్మింటన్కి ఆడటానికి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలకి మరి ఆయన ఆడటానికి అక్కడి నుంచి పిలుపు రావడం జరిగింది. మరి దానికి కానీ నారా లోకేష్ గారిని కలవటం జరగటం జరిగింది. నారా లోకేష్ గారు మరి మన నియోజకవర్గంలో క్రీడల్ని ప్రోత్సహించేదానికి మరి ఎలక్షన్ల ముందే ఆయన అధికారంలో లేకపోయినా కూడా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి క్రీడల్ని ప్రోత్సహించిన సంగతి మనందరికీ తెలుసు. మరి అదేవిధంగా క్రికెట్ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, మరి అనేక రకాలైనటువంటి క్రీడల్ని, వాలీబాల్, ఇలా అనేక క్రీడల్ని ప్రోత్సహిస్తున్నటువంటి నారా లోకేష్ గారు మరి నాయకు లోకేష్ గారిని కలవటం, వెంటనే స్పందించి ఆ అబ్బాయి రెండు దేశాలకు కూడా వెళ్ళి మరి భారతదేశానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశానికి, ముఖ్యంగా మంగళగిరి ప్రాంతానికి, నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చేదానికి దాదాపు 3 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. చాలా సంతోషం. నాయకు మరి ఈ రెండు దేశాలు కూడా టోర్నమెంట్లో ఆడి మరి గోల్డ్ మెడల్ సాధించి మంగళగిరి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, అదే విధంగా భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి కూడా పేరు ప్రతిష్టలు తీసుకురావాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా గతంలో కూడా మరి సాదియా అని కూడా అమ్మాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీలకు పంపించడం జరిగింది. మరి ఆ అమ్మాయి కూడా మొన్న వెయిట్ లిఫ్టింగ్లో కూడా గోల్డ్ మెడల్ సాధించి మరి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా మంగళగిరి ప్రాంతానికి మరి పేరు ప్రఖ్యాతలు తీసుకొని రావడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి క్రీడాకారుడు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా సరే, మరి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే మరి ఉత్సాహంగా మరి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి, మంగళగిరికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేదానికి మరి ముందుకు వస్తే వారు అన్ని విధాల నారా లోకేష్ బాబు గారు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నాను.
మంగళగిరి నియోజకవర్గం నవులూరు గ్రామానికి చెందినటువంటి కేళావత్ చరణ్ నాయక్ మరి ఇంటర్నేషనల్ టోర్నమెంట్ షటిల్ బ్యాడ్మింటన్లో పాల్గొనడానికి మరి సెలెక్ట్ అయినందుకు ఆయన న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాల్లో మరి ర్యాంకింగ్ స్పోర్ట్స్లో పాల్గొనే విధానానికి మరి ఆ ఎంపిక చేసినటువంటి క్రీడాకారుడిగా చరణ్ నాయక్ మరి ఎంపికయ్యారు. దానికి మరి ప్రైడ్ ఆఫ్ మంగళగిరి వారి దాని తరపున ఆడటానికి నారా లోకేష్ బాబు గారి యొక్క సహాయ సహకారాలతో మరి క్రీడల్లో పాల్గొనేందుకు మరి ఆయన్ని మరి ఆ సహకారంతో ఇచ్చేటటువంటి డబ్బులతో మరి మన మంగళగిరి నియోజకవర్గంలో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తానికి వారు కష్టపడి మరి విజయం సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.